లాస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లేట్ ముకుందా జ్యువెలరీ కేపీహెచ్పి కొత్తపేట్ ఖమ్మం సోమాజీగూడ హన్మకొండ నమస్తే మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే అండి కీర్తి గారు నమస్కారం అండి సో సురేష్ గారు మనం ఉగాది కొత్త సంవత్సరంలోకి కొత్త ఆశలతో కొత్త కోరికతలు కొత్త రెక్కలతో అడుగు పెడతా ఉన్నాము అసలు ఈ కొత్త సంవత్సరం కొత్తగా ఎలా కలిసి రాబోతోంది ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకొని తర్వాత స్టార్ట్ చేద్దాం కీర్తి గారు మనం ఒక అద్భుతమైన అత్యంత పురాతనమైన మన మహర్షులు ఇచ్చిన ఒక పద్ధతి ద్వారా ఈ రాశి ఫలాలు చేయటం తయారు అవుతుందండి అంటే శాస్త్రంలో చాలా ఉంటాయండి చాలా కాన్సెప్ట్లు చాలా టెక్నిక్స్ ఉంటాయి నార్త్లో కొన్ని సౌత్లో కొన్ని కేరళలో కొన్ని మన ఇండియన్ ఆస్ట్రాలజీని వేరే కంట్రీస్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళు మళ్ళీ అప్గ్రేడ్ చేసి మళ్ళీ అది మనం తీసుకొని అది చాలా ఉందండి ఇట్స్ ఎప్పటి నుంచో ఉన్న జ్ఞానం అండి అయితే మనం ఈ రాశి ఫలాలు చెప్పుకునేది అందులో ఉగాది మంతు రాశి ఫలాలు చెప్పుకునేది ఈ ఉగాది మంతు రాశి ఫలాల్లో కూడాను మనం చేసే స్టైల్ వచ్చినప్పటికి ఈ శాస్త్రం అత్యంత పురాతమైన పద్ధతి ద మోస్ట్ ఓల్డెస్ట్ అండ్ అండ్ స్టిల్ ఇప్పుడే మనం చదువుతున్నాం ఇది ఇంకా ఇది విల్ బిరండి టూ థౌసండ్ భూమి ఉన్నంత వరకు ఇది ఉంటుంది ఎప్పటికీ మనకు తెలియదు ఎంత కాలం ఉంటుందో కూడా మనం అంచనా వేయడం అంటే వాళ్ళు ఎలా చెప్తారంటే చాలా మందికి ఇక్కడ ఉన్న జనరేషన్స్కి మనకి ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ అని అంటాము అందులో అసలు ఏ స్క్వేర్ ఏంటి అసలు బి స్క్వేర్ ఏంటి టూ ఏబి ఏంటి అది అర్థం చేసుకోవాలి అసలు ఏ స్క్వేర్ అని మనం ఏబీలు రాసి నేర్చుకునేటప్పుడు ఉండదు ఆ లాజిక్ ఏంటి అది అదే మన ఆ బిహైండ్ ఉన్న ఆ అర్థం చేసుకోకపోతే అది లుక్స్ లైక్ ఏ సమ్ కైండ్ ఆఫ్ ఏ ఫూలిష్ స్టేట్మెంట్ ఆ సెంటెన్స్ లాగా ఉంటుంది అండి అదర్వైజ్ మనకు సంబంధం లేనిది ప్లస్ మనకి ఏం సంబంధం అండి రియల్ లైఫ్లో ఈ శాస్త్రాన్ని కూడా జ్యోతిషాస్తాన్ని అనేది మహర్షులు సూత్రాల రూపాల్లో పెట్టారండి మనం మామూలుగా చూస్తే లుక్స్ లైక్ ఏ ఫూలిష్ థింగ్ నథింగ్ ఏమది మనకి రియల్ లైఫ్లో ఏమి ఉపయోగం దాని ద్వారా దాని గురించి మనం ఎప్పుడు చదువుకోము అంత టైం స్పెండ్ చేయము ఎవరో ఏదో మాట్లాడితే అది నిత్యం పెట్టుకొని మనం ఇది మనం నమ్మము ఇది మూడ నమ్మకం దాని గురించి మనకి తెలవకపోవటం ఫీలింగ్ అవుతాం ఎప్పుడైతే మనం తెలిసి టైం స్పెండ్ చేసేది నిజమా అని ఎప్పుడైతే ఎక్స్ప్లోర్ చేస్తారో అక్కడే వాళ్ళకి తెలుస్తుంది నేను ఈ శాస్త్రం దగ్గర నేర్చుకున్నప్పుడు నాకు నేర్పు ఒక వ్యక్తి ఇస్తుంది సైంటిస్ట్ అండి చూడండి హౌ బికాస్ దీన్ని బ్రెయిన్ రీసెర్చ్ బ్రెయిన్స్ అండి వాళ్ళు రీసెర్చ్ చేస్తారు ఇది ఎందుకు పెట్టారు వెనక లాజిక్ ఏంటి అసలు ఏముంది మొత్తం స్క్రిప్చువల్స్ తీయటం చదవటం అర్థం చేసుకోవటం వాళ్ళు దానికి టైం స్పెండ్ చేసి పర్సనల్ గా నాన్ ప్రొఫెషనల్ టైం స్పెండ్ చేసి వాళ్ళు ఇది ఇంత గొప్పదా అని వాళ్ళు ఎవరు మధ్య అటు ఇటు కాకుండా హాఫ్ నాలెడ్జ్ తో ఉన్న వాళ్ళే ప్రాబ్లం చేసేది సో ఇది మనం చెప్పుకుంటే ఈ సంవత్సరం యొక్క పేరులోనే మనకి దీని ఫలితం అంతా ఉంటుందండి మనకు మనకి లాస్ట్ ఇయర్ క్రోధి నామ సంవత్సరం అని చెప్పుకున్నాం క్రోధి అంటే కోపం ఎక్కడ కోపం అండి నేచర్ మనుషుల మీద కోపం ఉంటుంది మనం చూసాం కదండి మనకి సైక్లోన్స్ దగ్గర నుంచి తర్వాత వాతావరణ దగ్గర నుంచి రాజుల మధ్య గొడవ దేశాల మధ్య గొడవ బాంబులు వేసుకోవటాలు ఈ న్యూస్లంతా ఇవే చూస్తూ ఉండేవాళ్ళం టెర్రరిస్ట్ ఎట్లా కల్ కానివ్వండి ఇప్పుడు కాలిఫోర్నియాలో పెద్ద పెద్ద మన కలామిటీస్ ఫైర్ వచ్చేటప్పటికి అన్ని ఇళ్ళన్ని కాలిపోవటము ఇలా రకరకాలన్నీ జరిగినాయండి ఈవెన్ రాజకీయ పార్టీలు వచ్చేటప్పుడు చాలా రాజకీయ పార్టీలు మారిపోయి ఉన్నాయి మనం చూస్తున్నాం అనమాట సో వీటికి సంబంధించిన ఏంటంటే క్రోధింగ్ కోపం ఒకళ్ళ మీద ఒకళ్ళకి కోపం మనుషుల మీద మనుషులకి రాజకీయ పార్టీల మీద పార్టీల మీద పార్టీల కోపం నేచర్ మీద మనకు కోపం మనం నేచర్ మీద కోపం ఇలా ఈ క్రోధంతో గడిచిపోయిందండి అయితే ఈ సంవత్సరం ఏంటంటే దీని పేరే శ్రీ విశ్వ వసు నామ సంవత్సరం శ్రీ అని ఎప్పుడైతే ఉంటుందో అది శుభం ఐశ్వర్యం అండి సో దీని పేరే శ్రీ అని పెట్టేసుకున్నాను అందులోనే విశ్వ వసు నామం విశ్వం అంటే యూనివర్స్ అంటే బిగ్ కాస్మిక్ ప్రపంచం సో మన తలపై చూస్తే మొత్తం విశ్వమే మరి సో ఇప్పుడు దాకా మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు నేను మిమ్మల్ని మీరు నన్ను చూసుకొని మీరు నన్ను హెయిట్ చేసుకోవటం కాదునైనా ఒకసారి పైకెత్తి చూడండి మనం పెద్ద ప్రపంచంలో ఉన్నాము ఇవి ఎన్నే ఉన్నా ఉంటే పక్కన మర్చిపోండి మన ప్రపంచం చాలా పెద్దది ఎక్కడైనా మీకు కాకపోతే నచ్చకపోతే దాన్ని వదిలేసి ముందుకు వెళ్ళిపోండి డోంట్ స్ట్రక్ దేర్ అన్నట్లుగా ఈ యొక్క సంవత్సరం మనకి ఒక నిర్దేశం చేసి చూపిస్తుంది అపార్చునిటీస్ చాలా ఉన్నాయి తర్వాత మనకి వశు అన్నదానికి మీనింగ్ కూడా సంపద అని వస్తుందండి శ్రీ విశ్వ వశు అంటే యూనివర్స్ అంతా మనకి సంపద లేదు అన్న ఫీలింగ్తో ఉండదు సో యూ డిగ్గెట్ ఐ విల్ గివ్ ఇట్ అన్నట్టుగా అవునండి సో ఏమవుతుందంటే విశ్వంలో అపార్చునిటీ చాలా అందుతుంది అద్భుతమైన వనరులు ఉంటాయి అది తీసుకోవాల్సిన బాధ్యత మంది అసే మీ దగ్గర లేదు అన్న ఫీలింగ్ అయితే లేదు మీకు ఏది కావాలంతా ఉంది అన్నదాన్ని కూడా సింబల్కి చూపిస్తుంది ఇంకొకటి ఏమంటే అందమైన అమ్మాయి వశు అంటే దానికి బ్యూటిఫుల్ ఎంగల్డ్ కూడా రిప్రజెంట్ చేస్తుంది ఎప్పుడైతే మనకి బ్యూటిఫుల్ ఎంగాల్డ్ ఉంటే మనం ఎలా ఉంటామండి ఇట్ ఈస్ ఆబ్లికేషన్ టు ఎవ్రీబడి ఇట్ ఈస్ అ ఎంజాయ్ టు ఎవ్రీబడి ఆల్సో ఇట్ ఈస్ ఆల్సో షోస్ లైక్ యంగ్ నేచర్ ఇస్ షోస్ ఆల్వేస్ లైక్ ప్రోగ్రెసివ్నెస్ ఓకే ఆప్టిమిజం సో ఇలా అట్రాక్షన్ టువార్డ్స్ ది గోల్స్ ఇట్లా అన్నీ మనకు చూపిస్తుంది అనమాట అందుకని చెప్పేసి ఈ విశ్వబుషువు నామ సంవత్సరం అంటే ఈ పేరులో ఉన్న విధంగా అందరికీ సంపదలు వచ్చే ఒక మంచి సంవత్సరం అని ప్రతి ఒక్కరికి చాలా బ్రాడ్ మైండ్గా ఉండేసి వెల్ యాక్సెప్టెడ్గా ఉండే తత్వం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా ప్రతిదానికి అట్రాక్షన్ ఉంటుంది ఓకే హౌ ఏ బ్యూటిఫుల్ గార్ల్డ్ ఈజ్ అట్రాక్టివ్ టు ద హోమ్ ఇది ఎక్కడ కానీ అక్కడ కానీ తర్వాత హౌ షీఈ్ అ సో నైస్ అండ్ యాక్టివ్ ప్రతి ఒక్కరు కూడా అలా ఉంటారు ప్రతిదీ సృష్టిలో ఉంటుంది అని మనం తెలుసుకోవాలి అని చెప్పేసి మనకు శ్రీ విశ్వ విశ్వనామ సంవత్సరం అంతా అలా ఉంటుంది పాజిటివ్ అందులోనూ డౌటే లేదు తర్వాత వచ్చేటప్పటికి ఈ పేర్లు మనకు ఎలా వచ్చినాయి చాలా మందికి తల ఉన్న విషయం ఏంటంటే అరవై సంవత్సరాలు ఉంటాయండి నాకు చిన్నప్పుడు ఎప్పుడు బాగా చదువుకున్నప్పుడు ఉండే ఈ అరవై సంవత్సరాలు తెలుగు సంవత్సరాల పేర్లు మరి ఇప్పుడైతే ఆ టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయో అయితే డౌట్ మా అబ్బాయి టెక్స్ట్ బుక్స్ చూస్తే ఇప్పటివరకు లేవు అందులో అరవై సంవత్సరాల పేర్లు తర్వాత నక్షత్రాల పేర్లు తర్వాత రాసుల పేర్లు ఇవన్నీ ఉండేవి చదువుకొని ప్రభావి చదువుకొని బైహార్ట్ చేసుకుని ఉండేవాళ్ళం బట్ ఆ జనరేషన్ పోయిందేమో నాకు తెలిసి అయితే ఇంక ఈ జనరేషన్కి అయితే ఇవి ఉన్నాయో లేదు కూడా ఇట్లా ఉంటుంది సో మనకి తెలుగులో అరవై సంవత్సరాలు ఉంటాయండి ఈ అరవై సంవత్సరాలకి అరవై పేర్లు ఉంటాయండి సో మన హిందూ శాస్త్రంలో ఉన్న బ్యూటీ అండి టై్యానికి ప్రతి దానికి పేర్లు ఉంటాయండి ఇప్పుడు మనం ప్రతిరోజు ట్వల్వ్ ఓ క్లాక్ టెన్ ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్ ఈ ప్రతి అవర్లో కూడాను మన శాస్త్రంలో పేర్లు ఉంటాయండి ఆ పేరుకి అనుగుణంగా ఆ యాక్టివిటీ ఉంటాయి అలానే మనకి ఈ సంవత్సరానికి కూడా ఏంటంటే సిక్స్టీ అరవై సంవత్సరాలకి సైకిల్ మారుతూ ఉంటుందండి ఫస్ట్ మనకి అరవై సంవత్సరాలకి కానీ మళ్ళీ అరవై సంవత్సరాలు అందుకని మనకేంటే మనిషి యొక్క ఆయుష్ హండ్రెడ్ ట్వంటీ ఇయర్స్ అయితే ఈ కలియుగం ప్రకారం మన శాస్త్రం ప్రకారం హండ్రెడ్ ట్వంటీ ఇయర్స్ అయితే ఎప్పుడైతే సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది అతను ఒక సై ఒక సైకిల్ కంప్లీట్ అయ్యారు కాబట్టి షష్టి పూర్తి అందుకని అరవై సంవత్సరాలు చేసుకుంటారు మళ్ళీ రెండో సైకిల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ ఫేని అతను లైఫ్ క్రాస్ అయ్యాడు అందుకని మిడిల్ ఏజ్ అంటారు సిక్స్టీ సిక్స్టీని ఓకే మిడిల్ ఏజ్ తర్వాత అది డిఫరెంట్ ఇష్యూ అనుకోండి అయితే ఇప్పుడు మనకి ఈ అరవై సంవత్సరాలు ఎలా వచ్చినాయి అంటే మనకు పురాణాల ప్రకారం వీళ్ళ ఈ అరవై సంవత్సరాలు కూడా నారద మహర్షి యొక్క సంతానం అని చెప్తారు అవునండి సో వీళ్ళకి నారద మహర్షి తన కొడుకులు యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ చనిపోతారు అప్పుడు నారద మహర్షి పుత్ర యొక్క శోకంతో ఏడ్ చేసుకుంటాడు ఏంటి నాకు ఇలా చేసావు ఎప్పుడు నారాయణ నారాయణని నిన్నే నేను చెప్పిస్తుంటాను కదా నాకు ఇంటికి పుత్రశోకం అనగానే అప్పుడు ఆయన విష్ణుమూర్తి వచ్చేసి సృష్టి స్థితి లయ మనకి విష్ణుమూర్తి అనగానే స్థితి ఉన్నదాన్ని కాపాడుకుంటూ ఉంటాడు దీన్ని సస్టైన్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ సృష్టి సస్టైన్ అవ్వటానికి కాబట్టి టైంలో చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ మీ యొక్క కుమారులు మళ్ళా బతికి వీళ్ళు అరవై సంవత్సరాలుగా ఈ సృష్టిని నడిపిస్తూ సైకిల్ నడిపిస్తూ ఉంటారు ఒక్కొక్క సంవత్సరం వచ్చేటప్పటికి ఒక్కొక్క నీ కుమారుడు రిప్రజెంటేషన్ చేస్తూ ఉంటారు వాళ్ళ యొక్క తత్వాన్ని ఇందులో బోధిస్తూ ఉంటారు అని చెప్పేసి చెప్తూ చెప్పేసి వరం ఇస్తారండి అందుకని చెప్పేసి ఇప్పుడు మనం చేసే ఈ అరవై సంవత్సరాలు కూడాను నారద మహర్షి యొక్క కుమారుల యొక్క పేరు వాళ్ళ యొక్క తత్వం ఇక్కడ ఉంటుంది సో ఇదంతా మనకి సస్టైనబిలిటీ అంటే మనం పుట్టాం కాబట్టి ఉన్నంత వరకు మనం ఎలా ఉండాలి హ్యాపీగా ఉత్సాహంగా తర్వాత ఆనందభరితంగా శోభాయమయంగా ఉండాలి సో బాధపడుతూ ఉండకూడదు అన్న ఒక తత్వాన్ని కూడా ఇందులో పెట్టారండి వాళ్ళకి మనకి క్లూస్ ఇస్తారు ఓ ఈ టైంలో ఇలా ఉంటుంది ఈ టైంలో ఇలా ఉంటుంది మీరు జాగ్రత్తగా మెంటల్గా ప్రిపేర్ అయ్యి చక్కగా ముందుకెళ్ళండి అని ఇది అంతా మనకి పురాణాల్లో చెప్పిన రహస్యం సో ఇది అంతా ఇంత మహత్తరమైన ఒక నాలెడ్జ్ని మీ ముఖంగా ఓకే ఈ సుమన్ టీవీ వెన్యూ మనకి ఇచ్చినందుకు ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను అలానే చూసే వాళ్ళకు కూడాను అష్ట ఐశ్వర్యాలు కలగాలని ఈ పేరులో నేను శ్రీ విశ్వభూషణామ సంవత్సరం ఆ పేరుకు తగ్గ వాళ్ళ ఇంట్లో కూడా ఐశ్వర్యం నిండుకొని ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మనం ముందుకు అండి వెరీ వెల్ స్టార్టెడ్ అండి థ్యాంక్ సో మచ్ అండ్ ఇట్స్ ఆర్ బ్లెస్సింగ్స్ మీ ముఖంగా మేమందరం తెలుసుకోవడం కూడా శ్రీ విశ్వభూషణామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ పేరులోనే ఉందండి విశ్వవసు నామ సంవత్సరం ఓకే ఈ సంవత్సరం అంతా ప్రతి ఒక్కరికి ఐశ్వర్యవంతంగా ఉంటుంది ఎందుకంటే వశు అంటే మనకు తెలుసు తెలుసుకోవాల్సిన మీనింగ్ ఏంటంటే రిచ్నెస్ విశ్వం అంతా రిచ్గా ఉంది బాగుంటుంది ఐశ్వర్యంతా ఉంది ప్రాస్పరిటీగా ఉంది దాని ముందు స్త్రీ బట్టడం అంతా ఐశ్వర్యవంతంగా ఉంటుంది విశ్వం అంతా ఐశ్వర్యమే దానికి మీనింగ్ కాబట్టి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం అందులోనూ రాశి వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగుందని మనం చెప్పుకోవాలి ఈ రాశి వాళ్ళు చాలా చక్కగా వ్యాపారంలో కానివ్వండి చదువులో కానివ్వండి ప్రతి దాంట్లో చాలా చక్కగా చూసుకుని వెళ్ళిపోయి మంచి రిజల్ట్ సాధిస్తారండి సో అయిపోయింది ఇంకా చూడడం అవసరం లేదు వీడియో చూద్దాం ఇప్పుడు ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే ఉత్తరా రెండు మూడు నాలుగు పాదాలు హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్తా ఒకటి రెండు పాదాలు అంతా కన్నీరాశలో ఉంటాయండి పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి టో పా ఈ అక్షరాలు ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా కూడాను ఇదే మోరాల్స్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కన్నీరాశ కింద వస్తారు మనం ఇందులో మనకి ఆదాయము వ్యయము రాజపూజం అవమానం చూస్తే మీరు ఎలా ఉంటుందో చూడండి వీళ్ళకి ఆదాయం లేవను వ్యయం రెండు సగం సక్సెస్ అయినట్టే ఇంకేమి చూడండి ఆదాయం పదకొండు అంటే అండి వ్యయం రెండు అంటే అంటే వీళ్ళు బహుముఖంగా దశ దిశలో సంపాదన చేసుకుంటారు ఏ చేసినా బాగుంటుంది చూడండి రాజ్య పూజ్యము సిక్స్ అవమానం కూడా సిక్స్ అంటే న్యూట్రల్ న్యూట్రల్ మీ మానాన్ని మీరు పనిచేసుకుంటూ పోతూ ఉంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు ఓకే మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అర్థం చేసుకుని వాళ్ళకి అర్థం కాదు కాబట్టి వెళ్ళిపోతుంటారు మళ్ళీ అయితే ఇబ్బంది ఆదాయం బాగుంది అన్ని విషయాలు కలిసి వస్తుందండి అయితే ఇందులో మనకి గ్రహస్థితిని కనుక చూసుకుంటే వీళ్ళకి శని మేనరాశిలో ఉన్నారండి గురువు వచ్చేటప్పటికి మిథున రాశిలో రాహుకేతులు కుంభరాశిలోను తర్వాత మనకి సింహరాశిలో ఉన్నారండి వీళ్ళందరూ వచ్చేటప్పటికి మే పద్నాలుగు పద్దెనిమిదో తారీఖున గురువు రాహుకేతులు మారుతూ ఉన్నారండి మధ్యలో చేంజెస్ ఉంది అయితే ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం గనక చూసుకుంటే మన మహారులు చాలా క్లుప్తంగా సింపుల్గా ఏం చెప్తారంటే దీన్ని లఘు గోచారం సూక్ష్మ గోచారం అంటారు దీని ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి మార్గశక్తి ధనహాని విత్తం ద్రవ్యహాని అని చెప్తారన్నమాట సింపుల్గా మనం గనక చూసుకుంటే వీళ్ళకి ట్రావెల్స్ జర్నీస్ ఎక్కువగా చేసి బాగా వృద్ధి వృద్ధి చెందుతారు బాగా ఎక్కువగా తిరిగితే బాగుంటుంది విత్తం బాగా ఫైనాన్షియల్ గా గెయిన్ కూడా ఉంటుంది అలా కాకుండా వీళ్ళకి స్వయం కృత అపరాధంతో ఎవరినో నమ్మి వీళ్ళంతా వీళ్ళ చేతులతో ధనం పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా జాగ్రత్తగా ఎంత కష్టపడి సంపాదించుకునే డబ్బులు మోస వేరే వాళ్ళ చేతిలో మోసపోవటం అంటే ఇంకేముందండి ఇది అందరికి చెప్పాలండి చాలా మంది తెలుసుకోవాలి నాకు కువైట్ నుంచి ఒక లేడీ ఫోన్ చేశారండి పాపం నైట్ ఫోన్ చేశారు వాళ్ళకి టైం డిఫరెన్స్ ఉంటుంది కదా ఫోన్లు చాలా బాధపడిపోయారండి అక్కడ కష్టపడి ఇండియాకి డబ్బులు పంపించారండి పదిహేను లక్షల దాకా ఇరవై లక్షల దాకా ఇక్కడ వేరే వాళ్ళు వాటిని నిపుడు చేసేసారండి చూడండి అక్కడ ఉన్న డబ్బు డబ్బులు ఎలా తీసుకుంటుందండి అంత కష్టపడిందండి చూడండి అందులోని లేడీ అక్కడికి వెళ్ళి పాపం ఎన్ని కష్టాలు పడిన దేశంగా దేశంలో ఎవరైనా డబ్బులు డబ్బులే కదండి చూడండి మీరు కష్టపడి సంపాదించుకోవటం ఒకటి ఎత్తండి దాన్ని కాపాడుకోవటం రెండో ఎత్తండి మీరు దాన్ని సరిగ్గా కాపాడుకోకపోతే ఏమవుతుందండి ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి లగ్నంలో కేతు ట్వెల్త్ హౌస్లో కేతు ఉండాలి ద్రవ్య హాని జరుగుతుందండి అంటే అనవసరమైన దుబారా ఖర్చులు తర్వాత హాస్పిటల్స్కి లేదంటే ఎట్లా పడితేట్లా ఖర్చులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ విషయాన్ని వీళ్ళకి ఇది ఒక్కటే లోపం వీళ్ళకి మిగతా అన్ని నిమిషాలు బాగుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి ఓకే తర్వాత మనకి సెవెంత్ హౌస్లో శని ఉండటం వల్ల కంటక శని అంటారండి అంటే ఇది ఏమవుతుందంటే పెద్ద ఇబ్బంది పెట్టేది ఏముండదు ఉండదు అలానే ఇబ్బంది లేకుండా ఉండేది కూడా ఏమి ఉండదు అంటే అంటే మనం నడుచుకుంటూ వెళ్తుంటే కాళ్ళు ముళ్ళు ఉంటే ఎలా ఉంటుందండి చిన్న ప్రాబ్లమే కానీ పెద్దగా ఎఫర్ అవుతాం అంటే వీళ్ళకుందే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి వాటిని కేర్ఫుల్గా తీసుకుంటే లైఫ్ ఇది శని చాలా వీళ్ళకి మంచి బాగా చేస్తున్నాడు అని చెప్పుకోవాలన్నమాట ఏడో ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే వ్యాధి పీడం ప్రవాసాంశ అంత క్లేశం మహద్భయం అర్ధనాశం మనస్తాపం ధనాన్ని పోగొట్టుకొని అర్ధనాశం మనస్తాపం తద్వారా మనస్తాపానికి గురవుతారు అందుకని ధనాన్ని కేర్ఫుల్గా పెట్టుకోవాలి భయం అతిగా భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ప్రవాసం అంటే ఫారిన్ స్టేట్లో ఉండి ఫారిన్ చోట్లకి వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంది మీరు ఇందాక దుబాయ్ స్టోరీ చెప్పింది ఎందుకేనండి సో వాళ్ళకు కూడా మోరార్ల స్థితి ఉందండి అందుకని ఆ రియల్ ఇన్సిడెన్స్ వీళ్ళకి చెప్తున్నానండి ఫారినేసి అక్కడ డబ్బులు సంపాదించుకొని అంత కష్టపడి పెట్టి ఎవరికో ఇచ్చి ఎవరో మోసపోతే ఎలా ఉంటుందండి మరి అది కాకుండా ఉండాలని చెప్పి చెప్తున్నాను ఆ తర్వాత వీళ్ళకి ట్రావెల్ చేస్తే ఎక్కువగా ఎడ్యుకేషన్లో కొంచెం బాగా స్లో ఉంటారండి తర్వాత ట్రావెలింగ్లో కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్ గా ఉండటం ఎంతైనా అవసరం అండి అపశ్ర అపశ్రుతులు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫాదర్ హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి ఇది కంటక శని అంటారంటే అంటే అది పెద్ద ఇబ్బంది పెట్టేదే ఇందాక నుంచి చెప్పండి కాళ్ళలో ముందు ఎలా ఉంటుందండి ఇది పెద్దది కాదు అలానే వర్క్ లేదు అలా ఉంటుందండి వీళ్ళకి సెవెంత్ హౌస్ లో శని ఉంటే ప్రతిదానికి వీళ్ళకి అలానే ఉంటుంది అనమాట తర్వాత జూపిటర్ టెన్త్ హౌస్ లో ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి ఇది కూడాను అంత పెద్ద ఇబ్బంది పెట్టేది పరిస్థితి కాదు అలా అని లేదు అనమాట ఒక తటస్థంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది అందులోను వీళ్ళకి టెన్త్ హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి పెద్ద మంచి జరిగే అవకాశం కూడా చాలా చాలా తక్కువగా ఉంది దానికి చెప్పినట్లు న్యూట్రల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి కానీ ధనమైతే టయానికి వచ్చేస్తుంది తర్వాత ధన ప్రవాహం అప్పుల విషయంలో వాటి విషయంలో చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉందండి అయితే రాహు వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల చాలా యోగ్యతను ఇస్తున్నాడండి మంచి యోగ్యతను ఇస్తున్నాడు ఏం చేస్తారంటే ఆరో ఇంట్లో ఉండటం వల్ల ధైర్య వృద్ధి వీర్య వృద్ధి విపునాశనం సదాశవం గౌర్భూమిచ్చ మిత్రాణం లాభం అని చెప్తారనమాట అంటే ఏం చెప్తారంటే ఆరో స్థానంలో రాహు ఉండటం వల్ల వీళ్ళు చాలా ధైర్యంగా ఉంటారనమాట ఏ డెసిషన్ తీసుకున్నా బోల్డ్గా తీసుకుంటారు పరాక్రమంగా ఉంటారు శత్రువులపైన వాళ్ళకి విజయం ఉంటుంది ఏది చేసినా కానీ ఫైనల్గా విజయం వీళ్ళ సొంతమవుతుంది శుభంగా ఉంటారు శత్రువుల కారణంగా గో భూ ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఇంత ముందు వీళ్ళు ఏదైనా కానీ కోర్టు వ్యవహారాలు ఉన్నా లేదంటే పెండింగ్ పనులు ఏదైనా ఉన్నా లేదంటే ఏ మంచి పని చేస్తుంటే శత్రువు లాంకా ఆటంకాలు పెడుతూ ఉంటారు అలాంటి వాళ్ళు వాళ్ళ రైల అవుతారు ఒక వీళ్ళు మంచి పని చేస్తున్నారు యూ ఇట్ మీరు తీసుకుని వెళ్ళిపోండి అని శత్రువులు వచ్చేసి వీళ్ళకి వాళ్ళకి కావాల్సిన అంత ముందు వాళ్ళు రియలైజ్ అయ్యి వీళ్ళకి అనుకూలంగా పనులు చేసి పెడుతూ ఉంటారండి సో ఒక రకంగా చెప్పాలంటే ఒక జూపిటర్ తప్పక మిగతా అన్ని విషయాలు చిన్న చిన్న ప్రాబ్లమ్ తప్పక వీళ్ళకి కన్యాశి వాళ్ళకి బాగుందని మనం తెలుసుకోవచ్చండి మరి నక్షత్రాల ప్రకారం కూడా అంతేగా ఉందండి నక్షత్రం ప్రకారం చూసుకుంటే ఉత్తర ఫాల్గొని హస్తా చిత్త నక్షత్రాలు ఇందులో ఉంటాయండి ఇందులో నక్షత్రం ప్రకారం చూసుకుంటే కొన్ని మిక్స్డ్గా ఉందండి కొన్నిట్లో చాలా ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి కొన్ని ఛాలెంజింగ్ గా కూడా ఉంది ఫస్ట్ ఉత్తర ఫాల్గొని నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ది కనుక చూసుకుంటే రాజసమాన సౌఖ్యము చక్కగా లగ్జరీగా కంఫర్ట్ ఫుల్గా ఉంటారు ఇయర్ ఎండ్ అంతా చాలా బాగుంటారు పర్టికులర్గా జూన్ తర్వాత వీళ్ళకి చాలా బాగుంటుంది అయితే ధన వృద్ధి ఫస్ట్ నవంబర్ వరకు చాలా ధన ప్రవాహం చక్కగా ఉంటుంది వీళ్ళకి తర్వాత జూలై ట్వంటీ ఎయిత్ వరకు వీళ్ళకి ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది జులై తర్వాత వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఒకటి హెల్త్ విషయంలో ఏమైనా గనక అప్పటిదాకా బాగా ఇబ్బంది పెట్టుంటే హెల్త్ కూడా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు రెండే రెండు విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి జూలై పద్నాలుగు ముందు వీళ్ళు చేసిన పని కానివ్వండి ప్రాజెక్ట్స్ కానీ ఏదైనా గనక అందులో లాస్ క్రైసిస్ వచ్చేసి దాన్ని వదిలేసే అవకాశం ఎక్కువగా ఉంది దీన్ని మరణం అంటారు అంటే మరణ తుల్యం అంచడం అంటారు అంటే మరణం మరణం లాగా ఉండే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ఇల్లు కూడాను ఈ సంవత్సరం అంతా భయపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఓకే నక్షత్రం వాళ్ళకి మూడు విషయాల్లో చాలా బాగుంది రెండు విషయాల్లో కొంచెం ఇబ్బందులుగా ఉంది ఫస్ట్ ఎక్కడ బాగుంది అంటే వీళ్ళకి సంపదలు వచ్చేస్తాయి అభిషేకం చాలా అంటే పట్టాభిషేకం మంచి ప్రమోషన్స్ రావటం అవన్నీ వచ్చేస్తాయి అవన్నీ వచ్చేస్తాయి తర్వాత వీళ్ళకి మంచి రాజసమాన సౌఖ్యము లగ్జరీ కంఫర్ట్ అంతా ఉంటుంది రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి ఆగస్టు ట్వెల్త్ వరకు మరణతుల్యం అని చెప్తారనమాట ఏదైనా ఒక సిచ్యువేషన్ కానీ పరిస్థితి కానీ వదిలేసుకొని వెళ్ళిపోదాము ఎందుకు అన్న ఒక ఆలోచన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది క్రైసిస్లో కూడా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏప్రిల్ నుంచి అక్టోబర్ థర్టీ ఎత్ వరకు ఏదో ఒక విషయంలో ఇళ్ళు భయం పడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ త్రీ ఫోర్ మంత్స్ చాలా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం చిత్తా నక్షత్రం వాళ్ళకి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా అండి ఒకే ఒక్క ఛాలెంజ్ మిగతా అంతా పాజిటివ్గా ఉంటుంది ఒకటి హెల్త్ విషయంలో ఎవరైనా కనుక బాధపడుతూ ఉంటే హెల్త్ బాగుంటుంది ధన లాభం ఉంటుంది సుఖం ఉంటుంది సంపదలు కూడా ఉంటాయి ఒకే ఒక్క విషయంలో వీళ్ళు ఈ సంవత్సరం అంతా వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కంటే మరణతుల్యం అని చెప్తూ ఉంటారు అంటే వీళ్ళు ఏదో ఒక పనిలో కానివ్వండి వీళ్ళకి అంబిషన్స్ కానీ వీళ్ళ డ్రీమ్ లేదంటే వీళ్ళకి ఫిజికల్గా కానివ్వండి ఒక ఇబ్బందులకు వచ్చేసి ఒక క్రైసిస్ లో పడిపోయేసి వదిలి చేసుకుందామా కొలాబ్ చేసుకుని వెళ్ళిపోదాం అన్నట్టు యాంగిల్స్ ఎక్కువగా ఈ ఆలోచనతో ఉంటారండి బట్ అది తప్ప మిగతా అన్ని విషయాల్లో బాగుందని చెప్పుకోవాలి సో ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా బయటపడడానికి ఏదైనా రెమెడీస్ సూచిస్తారండి సో వీళ్ళకి ఫస్ట్ మనం గురువు టెన్త్ హౌస్ లో ఉండడం వల్ల ప్రొఫెషన్లో లో ఎవరైనా కనుక ఉంటే గురువారాలు చేయటం చాలా ఇంపార్టెంట్ శనగలు దానం చేయడం రెండోది వీళ్ళకి ది బెస్ట్ రెమెడీ సింపులెస్ట్ రెమెడీ ఏంటంటే టెంపుల్స్ విజిట్ చేయటం మేధా దక్షిణామూర్తికి సంబంధించిన గుళ్ళు విజిట్ చేయటము గురువారం గురువారం శనగలు దానం చేయటం చేయాలి సో మనకి దక్షిణామూర్తి అవతారం కోటపకొండ గుంటూరు దగ్గర ఉందండి అక్కడ విజిట్ చేసినా కానివ్వండి అక్కడ హోమం చేస్తారు సామూహికంగా ఆ హోమం కనుక చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది ఎల్లో కలర్ వస్తువులు ఎక్కువగా వాడుతూ ఉండాలి అట్లానే వీళ్ళు భగవద్గీత లాంటివి లేదంటే మన యాన్షంట్ స్క్రిప్చర్స్ లాంటివి ఆశ్రమాలు విజిట్ చేయటం ఇవన్నీ కనుక చేసుకుంటూ ఉంటే లైక్ రమణ మహర్షి ఆశ్రమం కానివ్వండి ఆశ్రమాలు చాలా ఉన్నాయండి మన ఆంధ్రలో కూడా ఎన్నో ఉన్నాయన్నమాట అక్కడికి వెళ్ళిపోయి కూర్చోవటము అక్కడ టైం స్పెండ్ చేయటము గురువు సత్సంగంతో ఉండటము ఇలాంటివి చేస్తూ ఉంటే ఈ గురువు నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఏమన్నా అంటే వాళ్ళకి చక్కగా ఉంటుంది బట్ మిగతా అంతా వీళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగుంది ఎవరికైనా మరణతుల్యం గనక ఏదైనా ప్రాబ్లం ఉంటే గనక అమృత మృత్యుంజయ పాశుపతం హోమం ఉంటుందండి ఇది గనక చేసుకుంటే ఆ భయం పోతుందండి భయం పోయేది కార్యక్రమం మధ్యలో ఆగిపోయినా గానీ ఇంకోటి ఆగిపోయినా గానీ అవి ఆగకుండా ముందుకెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుందండి అది చేసుకోమని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి కన్యా రాశి వారికి తెలుగువారి సంవత్సరాది ఉగాది రోజు ఎలా ఉంటుందో ఉగాది సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందో వివరించారు ధన్యవాదాలు